Parakamani మీరు స్థానికులు, తిరుపతి గురించి సమగ్రమైన అవగాహన ఉన్నవారు. ఈ పరకామణి చోరీ ఏంటి, గోల ఏంటి, ఎప్పటి నుంచి జరుగుతుంది, అసలు కథా కమామిషి? ఎందుకంటే బయట ప్రజలకి తెలుస్తున్నవన్నీ కూడా, అంటే తిరుపతి ఏతరులకు తెలుస్తున్నంత కూడా పూర్తిగా వాస్తవాన్ని నమ్మలేని పరిస్థితి ఉంది. అందుకని అడుగుతున్నాను.
వాసుదేవన్ గారు, ఇప్పుడు మామూలుగా ఒక పాపులర్ ఛానల్లో we report you decide అంటుంటారు. అంటే మేము రిపోర్ట్ చేస్తుంటాం, మీరు నిర్ణయించుకోండి అని ప్రజలకు వదిలేస్తారు. అట్లే దీన్ని వదిలేయాలని నేను అనుకుంటున్నాను. అంటే ఫ్యాక్ట్ ఇది, ఇంకా ప్రజల విజ్ఞతకు ప్రజల ఆలోచనలకి వదిలేయడం తప్ప.
అదే
ఎందుకంటే ఇప్పుడు మీడియా కూడా రెండుగా చీలిపోయి ఒక వర్షన్ ఉండేవాళ్ళు ఇంకో వర్షన్. ఒక reporter I'm sorry to say అన్నారు, ఇది చెట్టు కింద పంచాయతీ లాంటిది, ఏది లోకాయ్ ఇది ఏమంటారు దాన్ని, కొట్టేస్తారు కదా కోర్టులో
రాజీకి వస్తున్నప్పుడు
రాజీ పడ్డం,
లోక్ అదాలత్, లోక్ అదాలత్లో లోక్ అదాలత్.
దాన్ని లోక లోక లోకాలత లోకాలత గొప్పదే కదా, లోకాలత గొప్పదే నాకు తెలిసి. చెట్టు కింద పంచాయతీ లాంటిది అని చెప్పేసాడు ఒక రిపోర్టర్. దాంట్లో దాంట్లో చెప్తే అట్లా అని, అంటే మనకి ఇష్టం లేకపోతే ఏమైనా మాట్లాడడమే, దాంట్లో సరిగ్గా జరగలేదని చెప్పండి ఒప్పుకుంటా. అది ఏకంగా చెట్టు కింద పీటర్ లాగా మార్చేసే పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఫ్యాక్ట్, నాకు తెలిసిన ఫ్యాక్ట్ చెప్పదలుచుకుంది ఏంటంటే, మొట్టమొదటి నేను బలంగా నమ్ముతాను వాసుదేవన్ గారు, తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల విశ్వాసాలతో నడుస్తున్నటువంటి వ్యవస్థ. అది ఫ్యాక్టరీ కాదు. నష్టం వస్తే కొత్త ప్రయోగాలు చేసి లాభాలు తెచ్చుకోవడానికి. భక్తుల విశ్వాసం ఉంటేనే ఆ వ్యవస్థ నడుస్తుంది. పైపిచ్చు తిరుపతి వాడిగా నా బాధ ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది లేకపోతే తిరుపతి లేదు. తిరుపతి ఒక గ్రామం, ఈరోజు మహానగరం.
అంతే కదా.
కాబట్టి తిరుపతి నగరం ఈరోజు బతికి బట్టబడుతుందంటే, పెరుగుతుందంటే దేవస్థానం కారణం. కాబట్టి ఆ కారణం రీత్యా కూడా ఆ వ్యవస్థ పచ్చగా ఉండాలని కోరుకునే వ్యక్తి నేను. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినప్పుడు మొట్టమొదటి అవసరం పరకామణి అంటే టీటీడీలో ఒక పెద్ద మంచి సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టంలో ఈ ఆ రోజుకు వసూలైనటువంటి, అంటే ఉండిలో జమ కూడినటువంటి ఆదాయాన్ని అంతా ఒక చోట పోస్తారు పరకామణిలో. దాన్ని లెక్కేసి విడివిడిగా, దాంట్లో నాణ్యాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి కదా, విదేశీ నాణ్యాలు ఉంటాయి, రూపాయి అన్ని విడిగొట్టి ఎంత ఏంటని చేస్తారు. ఈ పరకామణిలో రకరకాల సాంప్రదాయాల్లో ఒక విజిలెన్స్ ఆఫీసర్ ఉంటాడు, సీసీ కెమెరాలు ఉంటాయి, అంటే ఏమి ఏం జరిగింది ఏం చే లెక్కేసి నోట్ చేసుకుంటూ ఉంటారు. దీంట్లో ఇప్పుడు centre of attraction Ravikumar, T T D ఉద్యోగస్తుడు అని మాట్లాడేస్తున్నారు మీడియా. అసలు ఆయన ఉద్యోగస్తుడు కాదు, టీటీడీకి ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. అయితే అనొచ్చు టీటీడీ సంబంధం లేని ఆడ ఉండడం ఏంటని. టీటీడీలో ఒక సాంప్రదాయం ఏంటంటే పెద్ద జీయర్ వ్యవస్థ, చిన్న జీయర్ వ్యవస్థ ఉంటుంది, చాలా గొప్ప వ్యవస్థ అది. వాళ్ళే సాంప్రదాయాలన్నీ నిర్ణయిస్తుంటారు. దాంట్లో పరిచారక్, అక్కడ బహుశా వాళ్ళు జీతం ఇస్తారా అని శిష్యరేఖం ఉందా అనేది వాళ్ళ వ్యవహారం, టీటీడీకి సంబంధం లేదు. బట్ ప్రతిరోజు ఆ ఉండిలో ఆ కానుకలకి పాల్గొనడం, సంతకాలు పెడుతుంటారు. అంటే నేను ఇవన్నీ చూశాను, అన్ని పక్కాగా జరిగాయి, ఇది సిస్టమ్. సీసీ కెమెరాలు ఉంటాయి. ఈ ఇట్లాంటి బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న ఈ రవికుమార్ అనే వ్యక్తి ఒకానొక రోజు సీసీ కెమెరాలో పట్టుబడ్డాడు. అంటే ఆ లెక్కించేటప్పుడు కొన్ని అమెరికన్ డాలర్స్ కేసులో పెట్టు. బస్ వీళ్ళకి చెకప్ ఉండదు బయట, కానీ సీసీ కెమెరాలో దొరికేసినాడు. బయట వచ్చిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు దాన్ని చూసేసి పట్టుకున్నారు. పట్టుకుంటే ఆ రోజు డాలర్ల యొక్క విలువ రూపాయల్లో డెబ్బై రెండు వేలు, అంటే డెబ్బై రెండు వేలు తస్కరించాడు ఆయన. ఇది దారుణం, దేవుడు సొమ్ము భక్తులు వేసే దాంతో. పోలీసులు పట్టుకున్నారు బహుశా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్. బహుశా ఆయన విచారించారు. ఆయన ఇరవై ఏళ్ళుగా ఉద్యోగం ఆ పని చేస్తున్నాడు. కానీ ఇరవై ఏళ్ళు ప్రతిరోజు ఇదే చేస్తున్నాడా మనకు తెలియదు. కానీ దీనికి అలవాటు పడ్డాడంటే సంథింగ్ జరుగు ఉండొచ్చు గతంలో కూడా. ఆయన్ని విచారించి విచారించగా చెప్పుకోదగ్గ ఆస్తులు కూడా పోగేసుకొని ఉన్నాడు అని తేలింది పోలీస్ మన సమాచారం ప్రకారం. అయితే ఒక ఒక సద్బ్రాహ్మణ కుటుంబంలో ఉన్నవాడు, జియర్ వ్యవస్థ, జియర్ వ్యవస్థ అంటే అర్థం ఏంటి? టీటీడీకి ఒక ఐకానిక్ కదా వ్యవస్థకి. ఆ జియర్ వ్యవస్థలో పనిచేసే ఒక పరిచారక. ఇప్పుడు పరిచారకని ఎవరు అంటారు? మళ్ళీ జియర్లు పేర్లు బయటకు వస్తాయి. పాపం వాళ్ళు తెలియదు, వాళ్ళు దేవుడు తప్ప ఇంకేం తెలియని వాళ్ళు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళ కుటుంబ సభ్యులు, కూతుర్లు, కుటుంబం అంతా ఆ విచారణలో వాళ్ళు పోలీసులు ఒత్తిడి, పోలీసులు విచారిస్తారు అది డెబ్బై రెండు వేలకే పరిమితమా ఇంకా ఏమైనా సంపాదించావని. ఆ క్రమంలో ఆయన భయపడ్డాడు. కుటుంబ సభ్యులందరూ వచ్చి అతన్ని పోలీసుల ముందు, ఈ పాప సొమ్ము మాకెందుకు, దేవుడి వల్ల ఇంత బతుకుతున్నాం, మా కుటుంబం ఒక బ్రాహ్మణ కుటుంబం, మా బయట రాకుండా ఉండాలంటే మేము ఉద్యోగస్తుడిగా చేరిన రోజు నుంచి ఈ రోజు వరకు మా పేరులో ఉన్న ఆస్తులని రాయిచ్చేస్తాం దేవాలయానికి. రెండు, వాళ్ళ దగ్గర బంగారం ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉండిలో వేసేసి ఉండిలో ఇచ్చేసారు. చెప్పుకున్నానే వాళ్ళకున్న డబ్బు అని ఇచ్చేసారట. ఆయన ఇచ్చారు. ఆ మొత్తం లెక్కేస్తే పద్నాలుగు కోట్ల రూపాయల పైచిలుకు యొక్క విలువ, అంటే మార్కెట్ మన గవర్నమెంట్ వాల్యూ, అది పబ్లిక్ మార్కెట్లో మీకు తెలుసు దాదాపు వంద కోట్లు ఉంటుందని అంటున్నారు. అపార్ట్మెంటు, సైట్స్ అన్నీ కలిపి తమిళనాడు అని ఆంధ్రప్రదేశ్, కర్ణాటక చేశారు. ఈ క్రమంలో బోర్డులో కూడా తీర్మానం చేసి దాన్ని చేశారు. అతను డెబ్బై రెండు వేల రూపాయలు టీటీడీ టేకప్ చేసేసింది. ఈ ఆస్తులను ఇచ్చేశారు కాబట్టి బోర్డులో రెజల్యూషన్ కూడా చేసి లోక అదాలత్లో రాజీ చేసుకున్నారు. కేసు విత్డ్రా చేసుకున్నట్లు లెక్క, అంతే కదా టీటీడీ. ఇక్కడ రెండు చర్చలు నడుస్తున్నాయి తిరుపతిలో. ఒక చర్చ ఏంటంటే, ఒక అతను డెబ్బై రెండు వేలు కలెక్ట్ చేసుకున్నాడు కదా, తీసుకున్నారు కదా, ఆ డెబ్బై రెండు వేలు తీసుకున్న అతను ఉద్యోగస్తుడు కూడా కాదు కాబట్టి సస్పెండ్ కేసు పెడతారు, థెఫ్ట్ కేసు పెడతారు. ఆ థెఫ్ట్ కేసు తేలేది ఎప్పుడు? ఆ డెబ్బై రెండు వేలకు పరిమితం ఏంటాయి. తర్వాత court, high court, supreme court అవన్నీ తేలుతూ ఎంతకాలం పడుతుందో తెలియదు. ఆయనకి బస్సు ఆయన రిటైర్మెంట్ వయసు కూడా అయిపోయి ఉంటుంది. ఇట్లాంటప్పుడు ఆ డెబ్బై రెండు వేలు అట్లా వచ్చేసి ఇంకేమీ వచ్చి ఉండదు కదా, వదిలేస్తుంటే కేసు అయి ఉంటుంది, ఎవరు పట్టించుకోనరు. అలాంటిది అతను సంపాదించిన యావదాస్తి వంద కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తిని టీటీడీకి ఇచ్చేస్తున్నప్పుడు మంచిదే కదా. ఇట్లాంటి కేసులు ఏం తేలుతుంది చివరకు? ఆ డెబ్బై రెండు వేలు అట్లా తీసుకునేశారు, ఒక రూపాయి తేలదు. ఆ వంద కోట్ల రూపాయలు ఒక ఐదు కోట్లు రెండు కోట్లు మంచి లాయర్లు పెట్టుకుంటే సుప్రీంకోర్టు లాగుంటే ఏమైంటుంది, మంచి పని చేశారు అనే వాదన ఒకటి ఉంది. రెండో వాదన ఏముంది, అదేంటంటే వంద కోట్లు ఇచ్చాడు అంటే ఇంకెంత సంపాదించుంటాడు, ఈ మధ్యస్థం చేసిన వాళ్ళు, ఈ విచారణ చేసిన వాళ్ళకి ఎంత ఇచ్చుంటాడు? ఈ ప్రశ్నలకు సమాధానం అయితే ఎక్కడ దొరకదు. మీ ఊహ మీది, నా ఊహ నాది, దీనికి ఏడ పరిష్కరించుకుంటాం?
అంతే కదా.
అయితే నేను భయపడుతుంది వాళ్ళకు ఉంటాయి.
ఎవరు ఎవరి వాళ్ళవి. హ్మ్.
దీన్ని ఎవరు తేల్చలేరు. దీనికి ఏముంది, రెండు ఊహలే.
హ్మ్.
డెబ్బై రెండు వేలు ఆగిపోయి ఉంటే ఒకరు దాంట్లో వంద కోట్లు ఒక కోటి రూపాయలు పెట్టుకున్నా అది ఏమీ అయి ఉండదు కదా అనే వాదనకి లే లాగాలిటీ ఉంది.
అంతే.
అది ఎంత సంపాదించుంటాడు అనే దానికి కూడా లీగా లాజిక్ ఉంది.
హ్మ్.
అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక స్థానికుడుగా ఈ ప్రాంతం టీటీడీతో ఆధారపడిన ఒక వ్యక్తిగా టీటీడీ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నా అనే పాయింట్లో ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా.
అంతే కదా సార్. హ్మ్.
ఈ రెండు పార్టీల మధ్య ఆర్గ్యుమెంట్లో ఒక బలంగా వినిపిస్తుంది మాట ఏంటంటే, ఈ పరిచారకుడు ఎవరైతే ఉన్నాడో పద్నాలుగు కోట్లు రీసెర్చ్ జడ జగన్ గడ అందిపినాయి, డబ్బులు డైరెక్ట్గా ఆయనకి వెళ్ళిపోయాయి అని పేరు మాట్లాడేస్తున్నారు.
రైట్. హ్మ్.
నా పాయింట్ ఏంటంటే, రోజుకు లక్ష రూపాయలు తీసుకొని పద్నాలుగు కోట్లు సంపాదించాడు అనుకో, వాడు ఇరవై ఏళ్ళుగా అదే చేస్తుంటాడు కదా, అప్పుడు కూడా ఇచ్చారా ముఖ్యమంత్రికి?
హ్మ్.
గతంలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఎట్లా ఇచ్చుకుంటా పోతా అనొచ్చా?
<chuckles>
ఈ రెండు వాదనల వల్ల వాసుదేవన్ గారు దేవుడు ఆలయం ఇదుల్లోకి వస్తా ఉంది.
హ్మ్. హ్మ్.
మీరిద్దరేం బాగానే ఉన్నారు, వాళ్ళు మీరు తిడుతున్నారు, లాజిక్ సరిపోయింది. ఈ మూడేళ్ళు మేము ఇచ్చుంటే ఆ ఐదేళ్ళు మీకు ఇచ్చినాడా, సరిపోయింది. మీ ఇద్దరు పని పంచాయతీ అయిపోయింది, తెలుగుదేశం వైసీపీ పని. బట్ మొత్తం భక్తులు అనుకుంటాడు, మనం వేసే ఉండి డబ్బులు ఎటు తినేస్తున్నారా అని ఒక భావన వస్తే ఏంటి పరిస్థితి
సార్ నాకు ఫైనల్‌గా అదే ఫైనల్‌గా ఒకటే, అంటే మీరు భక్తుల విశ్వాసాలకు సంబంధించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒకే ఒక లడ్డూలో కల్తీ అంశాన్ని అండర్‌మైన్ చేయటం కోసం దీన్ని ఏమైనా పైకి తీసుకొచ్చారా హఠాత్తుగా?
అంటే, లడ్డూ విషయం క్లియర్ ఒకటి తేల్చేశారు, అది కల్తీ.
హ్మ్.
కల్తీ మీన్స్ పామాయిల్ లాంటిది వాడుండొచ్చు తప్ప ఆ వాడు ఆరోపించినట్టుగా ఆవు ఇవి జరిగే అవకాశం లేదు, ఆల్రెడీ తేలిపోయింది మనకున్న రిపోర్ట్ల ప్రకారం.
హ్మ్. తేలిపోయింది. హ్మ్.
ఒకవేళ నువ్వు ఏం జరుగున్నా తేల్చలేవు, ఎందుకంటే ఆ లడ్డూ లేదు, ఆ నెయ్యి లేదు, సుప్రీంకోర్టు చర్చించారు లేదు, తేల్చలేరు, కాబట్టి దొరుకుతారు.
<chuckles> లేదు కదా! హ్మ్.
కాబట్టి ఇది అండర్మైన్ చేసుకోవడం ఒకటి, పొలిటిక్ పాలిటిక్స్ ఈ డౌట్ ఉంది కదా, ఇద్దరిని ఏకీపిస్తారు, అటు వాదన కరెక్ట్ అంటే ఇటు వాదన కరెక్ట్, కానీ ఇది పెరుగుతుంది.
హ్మ్.
మీ రాజకీయ పెరుగుదలలో టీటీడీ భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనే విషయాన్ని రెండు పార్టీలు గుర్తించుకుంటే మంచిది.